ధనుస్రాసి వారికి ఆదివారం అమావాస్య పుష్యమీ నక్షత్ర సందర్భంగా రవి పుషార్క యోగము కాళ అమావాస్య ఆశీస్సులు ఎలా పొందాలి అలాగనే అర్ధాష్టమ రాహు దోషం ఉన్నప్పుడు అష్టమ స్థానంలో రవి సంచారం చేయనప్పుడు ఎలాంటి దోషం ఉంటుంది వాటిని ఎలా తొలగించుకొని అద్భుత ఆనంద సిద్ధిని పొందాలో ఈ వీడియోలో సవిరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ధనుస్రాసిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుసు రాసి ఉండడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాలం సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఏ యో బా బి బు ధ బే అక్షరాల వారంతా కూడా ధనుసు రాశి జాతకులే ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి కనుక వీరికి అర్ధాష్టమరాహు శని భగవానుడు ధనస్థానం వైపు వక్రగమన ప్రయాణం అవ్వడం అష్టమస్థానంలో రవి సంచార స్థితి ఉండడం వలన ఆదివారం అమావాస్య పుషమి నక్షత్ర సందర్భంగా తెల్ల జిల్లెడు వృక్షానికి పూజ చేయడం తెల్ల జిల్లెడు వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయడం ఆ యొక్క పూజ చేసి దీపం పెట్టి దూప దీప నైవేద్యాలు పెట్టిన తర్వాత అందులోంచి ఒక వినాయకుడు రూపం కలిగినటువంటి మొదల్ని వేర్ని తీసుకుని వచ్చి బాగా కడిగి సింధురాన్ని పోచి శ్వేతార్క వరసిద్ధి తంత్ర తాంత్రిక కాళభైరవ హోమ కార్యక్రమాన్ని చేసుకొని ఇంట్లో పెట్టుకున్నట్లయితే అద్భుతమైన ఆరోగ్యం ఆనందం జీవన విధానంలో మంచి మార్పులు ఆరోగ్య సిద్ధి ఆనంద సిద్ధి ఐశ్వర్య సిద్ధి అఖండ లక్ష్మి కటాక్ష సిద్ధి కలిగి మీరు ఏదైతే అనుకుంటున్నారో అన్నింటి విజయం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి కనుక ఈ ఈ అమావాస్య అష్టమి తేదీ ఎందున వీలైనంత వరకు మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య రోజున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు వీలైనంతవరకు చర్చలు సమావేశాలు వ్రాతకోతలు క్రయ విక్రయాలకు దూరంగా ఉండడం ఉత్తమ యంత్రాలతో ఆయుధాలతో దయచేసి సెలగాట మాడద్దు ఎలక్ట్రికల్ స్టవ్ సంబంధించినటువంటి ఆయుధాలు వాహన ప్రమాదాలు స్వల్పంగా పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త ఇలాంటి కాల సమయంలో పక్షులకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం కాకులకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం కుక్కలకు పదార్థాన్ని ఏర్పాటు చేయడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి కనుక మౌనం ధ్యానం సూర్యాదన సూర్య ఆరాధన సూర్య నమస్కారాలు మీకు అదృష్టాన్ని ఆనందాన్ని తీసుకొచ్చి పెడతాయని చెప్పి గమనించాలి సాఫ్ట్వేర్ హార్డ్వేర్ యానిమేషన్స్ క్రియేటివిటీ రంగాలు సేవారంగ కార్యక్రమాలు వ్యాపార రంగ కార్యక్రమాల్లో ఉండబడిన వారందరికీ కూడా ఇది చాలా మంచి సమయం అని చెప్పి గమనించాలి